Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నలుగురు సిఐ, నలుగురు ఎస్ఐని, ఒక సిఐ, ఒక ఇరవై మంది పోలీసులు తీసుకొచ్చి విచక్షణ లేకుండా అతను సుమారుగా లక్షన్నర ఖర్చు పెడితే ఆ మొత్తం తీసుకొచ్చి ఆ బొంకు తీసుకొచ్చి బయటకు పోయే పరిస్థితి వచ్చింది. అయ్యా పోలీసు వారి విజ్ఞప్తి, మీరు చే- మీరు సుమారుగా అరవై సంవత్సరాలు ఉద్యోగం చేయాలి. అరవై సంవత్సరాలు మీ వయసు వచ్చిన దాకా మీరు కావాలని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలే మీ పదవి అనుకోవద్దు. మళ్ళా మళ్ళా మా గవర్నమెంట్ వస్తుంది, మాకు పదవులు వస్తాయి, మళ్ళా మీరు కూడా అప్పుడు పనిచేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు సంవత్సరం అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలే ఉండేది. దయచేసి మీకు ఇచ్చిన ఉద్యోగం లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా మెయింటైన్ చేసి జాగ్రత్తగా ఎవరు కార్యకర్తలను ఇబ్బంది పెట్టకుండా, ఏ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా. దయచేసి ఇవన్నీ మానుకొని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంది.